కొండూరు నవదీప్ ఐదు క్వింటల మటన్, రెండు క్వింటల చికెన్, సంచెడు తప్ప సీసాలు. ఒకటో వార్డు బాధ్యత నీదే. కల్లెడ ఆకాష్ మూడు క్వింటల చికెన్, ఒక కిలో మటన్, నాలుగు సంచుల తప్ప సీసాలు. రెండో వార్డు బాధ్యత నీదే.
అన్న, ఇప్పుడు శ్రావణ మాసం కదా, నా వార్డుకు చికెన్ మటన్ తక్కువ వేసి సీసాలు ఎక్కువ ఇయ్యిర్రి.
శ్రావణ మాసం అయితేంది లచ్చవ్వ, ఈ ప్రజల గురించి నీకు తెలియదు. శ్రావణమైన సాటు సాటుకు సంపుతూనే ఉంటారు.
చుక్క ముక్క కలిస్తేనే కదా మనకు గెలిపోయేది.
అన్న, ప్రతిసారి నువ్వే సర్పంచ్గా ఏకగ్రీవం అవుతున్నావు కదా, ఈసారి మా సామాజిక వర్గం నన్నే నిలబడమంటుంది.
ఏంది, నన్ను కాదని నువ్వు నిలబడతావా? అసలు సర్పంచ్ కావాలంటే ఏమేమి అర్హతలు ఉండాలి నీకు తెలుసా?
నాకెందుకు తెలియదు? ఇరవై ఒక్క సంవత్సరాలు అయి ఉండాలి, భారత పౌరుడు అయి ఉండాలి.
ఆపు, నీ పుస్తకాలు పునుగులు కట్టుకోవడానికి తప్ప ఎందుకు పనికిరావు. మార్కెట్లో చికెన్ ఎంత పిరముందో తెలుసా? థమ్సప్లు తప్ప తప్ప సీసాలు తాగిన ముఖమేనా నీది? ఏ ఆడకట్టుకు ఎంత వంచితే ఓట్లు పడితే ఏమన్నా ఐడియా ఉందా? ఇవన్నీ ఏం తెలియదు కానీ సర్పంచ్ అయితే సర్పంచ్.
వీరా, సర్పంచ్ అంటే మందును పంచేవాడు కాదు, మంచిని పంచేవాడు. వాళ్ళలో ధైర్యం నింపాల్సింది కళ్ళుకుండతో కాదు, నేనున్ననే అండతో. మరిగడ్డ కళ్ళుతో మరిగిన ఈ జనాన్ని నేను మారుస్తా. చికెన్ ముక్కలతో సారా చుక్కలతో నిర్మించుకున్న నీ సామ్రాజ్యాన్ని నేను కూలదోస్తా. ఈసారి సర్పంచ్ పదవికి నేను పోటీ చేస్తున్నా. మన ఊరు ఉజ్వలంగా వెలగాలంటే సర్పంచ్ పేరు మారాల్సిందే. ఈ మార్పు చరిత్ర పుటల్లో చేరాల్సిందే.
సర్పంచ్ ఎన్నికలకు వీరన్నకి పోటీగా రంగయ్య నిలబడుతున్నాడు.